Hi, welcome to our channel. ఇంకా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసి షేర్ చేయండి. దేవాన్షి పరిణయం ఎపిసోడ్ నెంబర్ 66. దేవాన్షి వాళ్ళ నానమ్మని హత్తుకుని ఏడుస్తూనే ఉంటుంది. నువ్వు బాగా అలవాటైపోయావు. కనీసం నువ్వు వెళ్ళిపోతున్నావని ముందే తెలుసుంటే నా మనసుకి ఏదో ఒకలా సర్ది చెప్పుకునేదాన్ని. నువ్వు అలా సడన్గా వెళ్ళిపోతే నాకు చాలా బాధగా అనిపించింది. ఏడుపు వచ్చేసింది. అందుకే నిన్ను చూడాలనిపించి వచ్చేశాము. నువ్వు కూడా మాకు చెప్పకుండా వెళ్ళాల్సి వచ్చినందుకు చాలా బాధపడి ఉంటావు, నాకు తెలుసు అని అంటుంది. అవును బంగారం, వచ్చేటప్పుడు మిమ్మల్ని ఒకసారి చూడాలని ప్రాణం విలవిలలాడిపోయింది. కానీ సూర్య అర్జెంటుగా వెళ్ళాలి, నాకు టైం లేదు అన్నాడు. ఇంక వాడిని ఇబ్బంది పెట్టడం ఎందుకులే అని వచ్చేశాను అని కళ్ళు తుడుచుకుంటుంది. బాగున్నావా అమ్మమ్మ అని రుద్ర అడుగుతాడు. బాగున్నాను నాన్న, అమ్మ అత్తయ్య అందరూ బాగానే ఉన్నారుగా అని సత్యవతి అడుగుతుంది. అందరూ బాగున్నారమ్మమ్మ అని రుద్ర సత్యవతి కాళ్ళకి నమస్కారం చేస్తాడు. ఎప్పుడు పిల్లా పాపలతో చల్లగా ఉండు బాబు అని అంటుంది. అభి కూడా సత్యవతి గారి ఆశీర్వాదం తీసుకుని తనని ప్రేమగా హత్తుకుంటాడు. రాక్షసి, సడన్గా వచ్చేసి మమ్మల్ని ఏడిపించేశావు అని అభి అంటాడు. శివాని కూడా కన్నీళ్లు పెట్టుకుని నిలబడి చూస్తుంటుంది. ఏమైందమ్మా అలా చూస్తున్నావు, ఇటురా అని చెయ్యి పట్టుకుని దగ్గరికి తీసుకుంటుంది. శివాని సత్యవతిని హక్ చేసుకుని, మా అమ్మమ్మ ఎలా ఉంటుందో నాకు తెలియదు, కానీ మిమ్మల్ని మా అమ్మమ్మలాగే అనుకున్నాను. మీరు వెళ్ళిపోయారని తెలిసి ఏడుపొచ్చింది అని అంటుంది. అమ్మమ్మ అంటున్నావు, మరి పరాయి వాళ్ళలాగా మీరు అంటున్నావు ఎందుకు? ఎప్పుడు అమ్మమ్మ అని ఎలా పిలుస్తావో అలాగే పిలువు అని శివాని నుదుటిన ముద్దు పెట్టుకుంటుంది. మీరంతా నా కోసం మీ పనులు మానుకుని వచ్చినందుకు నాకు చాలా సంతోషంగా ఉంది అని సత్యవతి అంటుంది. అప్పటి వరకు ఆద్య మెడలో తాళిని గమనించని సత్యవతి ఆద్య మెడలో తాళిని చూసి, ఇదేంట్రా ఆద్య మెడలో ఈ తాళి ఏంటి అని అడుగుతుంది. గుడిలో జరిగినదంతా సత్యవతికి చెప్తారు. అమ్మో, నేను వచ్చిన 2 రోజులకే ఇంత జరిగిందా? అయితే మీ పెళ్ళికి నేను మిస్ అయ్యాను అని అంటుంది. పోనీలేమ్మ, శివుడాజ్ఞ లేనిదే చీమైనా కుట్టదంటారు. వాళ్ళ మనసుల్లో ఆలోచన కూడా ఏదో కారణం ఉండి ఉంటుందిలే, అందుకే వాళ్లతో ఆ శివయ్యే ఈ పని చేయించి ఉంటాడు అని అంటుంది. మేము కూడా ఇంకా అలాగే అనుకున్నాం నానమ్మ అని దేవాన్షి అంటుంది. ఏంటి కనకం, మీ అమ్మ వాళ్ళ ఇంటి ముందు ఒక కారు ఆగి ఉంది, గుమ్మంలో కూడా చాలా చెప్పుల జతలు ఉన్నాయి, ఎవరో పట్నం చుట్టాలు వచ్చినట్టున్నారు, నీకు తెలియదా అని అటుగా వెళ్తున్న చుక్కమ్మ అంటుంది. మా అమ్మ వాళ్ళ ఇంటికి ఎవరు వచ్చుంటారు? ఒకవేళ అన్నయ్య వాళ్ళు వచ్చారా అని అనుకుంటూ, అదే జరిగితే మా అన్నయ్యని ముఖం మీదే కడిగి పడేస్తాను, మా పిల్లలు నీ కంటికి కనిపించలేదా అని పట్టుకుని నాలుగు దులిపేస్తాను అని అనుకుంటూ ఇంట్లో ఉన్న కూతురిని, ఒసై రావే, అమ్మమ్మ వాళ్ళ ఇంటికి ఎవరో వచ్చారంట చూసి వద్దాం అని కూతురిని తీసుకెళ్తుంది. నాన్నమ్మ ఊరు అంతా కొంచెం హడావిడిగా ఉంది, కలకలలాడుతుందేంటి అని అభి అడుగుతాడు. రేపు ఊరిలో జాతర ఉంది, అందుకే అలా ఉంది అని అంటుంది. మీరు అప్పుడే వెళ్ళిపోతానంటే కుదరదు, జాతర అయ్యే వరకు వెళ్ళడానికి వీల్లేదు అని అంటుంది. మమ్మల్ని ఇలా ఆర్డర్ వేస్తున్నావు, మరి ఆ రోజు సూర్యగాడితో నా మనవళ్ళు మనవరాళ్ళు వచ్చాక వస్తాను, కావాలంటే నువ్వు వెళ్ళిపో, నన్ను వాళ్ళు తీసుకొస్తారు అని ఎందుకు చెప్పలేకపోయావు అని అభి అంటాడు. ఎప్పుడో ఒకసారి మీరు నన్ను కలిసినా మీతో ఉన్నంత చనువుగా వాళ్ళతో ఉండలేనురా. మీరంతా దూరంగా ఉండి నన్ను కలవలేకపోతున్నారు, వాళ్ళు ఊరిలో ఉండి నన్ను కలవలేకపోతున్నారు. వాళ్ళకి అంత ప్రేమ నేనంటే అని సత్యవతి గారు అంటారు. అలా అవ్వడానికి కారణం నీ కూతురే. కనీసం ఈ రోజుకి కూడా వాళ్ళ నాన్నమ్మ ఎక్కడుంటుంది, ఎలా ఉంటుంది అన్న ఆలోచన కూడా వాళ్ళకి లేదు. నిన్నైనా అప్పుడప్పుడు కలుస్తున్నారు, లేదంటే మళ్ళీ డాడీ పంపించిన డబ్బులు నువ్వు ఇవ్వవేమో అన్న భయం, అందుకే అని అభి అంటాడు. పోనీలేరా, ఎవరిష్టం వాళ్ళది, మీరంతా ఉన్నారుగా నన్ను ప్రేమగా పలకరించడానికి. అలాగే మీ బాబాయి కొడుకు ఉన్నాడు, వాడికి నేనంటే చాలా ఇష్టం, కానీ ఏం చేస్తాం, వాడు బాగా చదువుకుని ఉద్యోగమని ఇతర దేశానికి వెళ్ళిపోయాడు అని అంటుంది. అవును, పిన్ని లేదా ఇంట్లో అని దేవాన్షి అడుగుతుంది. బట్టలు ఆరేయడానికి పైకి వెళ్ళింది, కూర్చోండి టీ పెడతాను అని అందరికీ మంచినీళ్ళు ఇస్తుంది. ఇంతలో సుచిత్ర కిందకి వస్తుంది. ఇంట్లో ఉన్న అందరినీ చూసి ఆప్యాయంగా పలకరిస్తుంది. పిల్లలిద్దరినీ దగ్గరికి తీసుకుని, వీళ్ళని పుట్టినప్పుడు చూశాను, మళ్ళీ ఇప్పుడే చూస్తున్నా. అత్తయ్య అక్కడే ఉండిపోవడంతో మీరు కూడా ఇక్కడికి రావడం మానేశారు అని అంటుంది. దేవాన్షి, ఇప్పుడు నీ హెల్త్ అంతా బాగానే ఉందిగా అని అడుగుతుంది. బాగానే ఉంది పిన్ని అని దేవాన్షి అంటుంది. ఏంటో అర్జున్ లేడు, మీరు కూడా ఎప్పుడో ఒకసారి వస్తారు, ఇల్లంతా చాలా బోసిపోయినట్లు అయిపోయింది అని సుచిత్ర అంటుంది. అర్జున్కి అసలు వెళ్ళడం ఇష్టం లేదు, కానీ జాబ్ పోగొట్టుకోవడం ఎందుకని వెళ్ళాడు అని సుచిత్ర అంటుంది. నువ్వేమీ బాధపడకు పిన్ని, అర్జున్ అన్నయ్యకి బిజినెస్ చేయాలని కోరిక, ఆ విషయం గురించి డాడీతో మాట్లాడారు. డాడీ అలాంటి ప్లాన్స్ ఉన్నప్పుడు అక్కడి వరకు ఎందుకు వెళ్ళావు, తిరిగి వచ్చేయి, మన ఊరిలోనే ఏదైనా బిజినెస్ స్టార్ట్ చేద్దువు అని చెప్పారు.
అన్నయ్య త్వరలోనే తిరిగి వచ్చేస్తాడు అని అంటుంది. అవునా, మరి నాకు ఒక్క మాట కూడా చెప్పలేదు అని సుచిత్ర అంటుంది. బహుశా అర్జున్ మీకు సర్ప్రైజ్ ఇవ్వాలనుకున్నాడేమో, ఈ కంగారు మీకు ముందే చెప్పేసింది అని రుద్ర అంటాడు. బావా నన్నే కంగారు అంటావా అని రుద్రని సీరియస్గా చూస్తుంది. ఒకవేళ నువ్వు చెప్పిందే జరిగితే నాకు చాలా సంతోషం. వాడు ఉంటే నేను మీ నాన్నమ్మ కొంచెం ధైర్యంగా ఉంటాం. లేదంటే మీ అత్త మా మీద నోరేసుకుని పడిపోతుంది అని చెప్పి టీ తీసుకొచ్చి అందరికీ ఇస్తుంది. ఇంతలో కనకం లోపలికి వస్తూ, ఓహో అందరూ మందలు మందలుగా వచ్చి పడినట్లు ఉన్నారుగా అని అంటుంది. ఎంత మందలుగా వచ్చి పడినా వాళ్ళ సొమ్ము మాత్రమే వాళ్ళు తింటున్నారు, ఎవరో పెట్టే దానికోసం ఆశపడట్లేదుగా అని సత్యవతి అంటుంది. అబ్బో ఏమన్నానని అంతలా విరుచుకుపడుతున్నావు? దగ్గరుండి రోజూ చూసుకునే నాకన్నా ఎప్పుడో ఒకసారి వచ్చి నాలుగు తీయని మాటలు మాట్లాడేవారే ఎక్కువైపోయారు నీకు అని అంటుంది. కొడుకు వదిలేస్తే కూతురు చూస్తుందమ్మా అన్న పేరు ఇంకా నాకు రాలేదులే. నా చిన్న కోడలు నా దగ్గరే ఉంది. నా పెద్ద కోడలు ఎక్కడ ఉన్నా నా మంచే కోరుకుంటుంది. నువ్వే నన్ను చూసుకుంటున్నా అన్నట్లు చెప్పుకోవడం ఆపేయి అని సత్యవతి అంటుంది. ఏంటి వదిన, వచ్చిన వాళ్ళని పలకరించడం మానేసి ఎప్పుడూ గొడవలేనా అని సుచిత్ర అంటుంది. స్వాతి అభిని చూసి బాగున్నావా బావా అని అడుగుతుంది. ఇక్కడ ఇంతమంది ఉంటే దీనికి నా మొగుడు ఒక్కడే కనబడుతున్నాడా? వాళ్ళందరినీ వదిలేసి నా మొగుడిని మాత్రమే పలకరిస్తుంది. ఆ రోజు బావ ఫోన్లో కూడా ఇది బావని ఏదో చెయ్యాలనుకున్నట్లు మాట్లాడాడు. దీనితో జాగ్రత్తగా ఉండాలి అని అభిని స్వాతిని మాట్లాడనివ్వకుండా బావ కంట్లో ఏదో పడినట్లుంది, మంట పుడుతుంది అని శివాని అంటుంది. వెంటనే అభి ఏమైంది అని కంగారు పడుతూ శివాని కళ్ళలో ఊదుతూ ఉంటాడు. ఎలా ఉంది, మంట తగ్గిందా? లేదంటే ఒకసారి ఫేస్ వాష్ చేసుకుందువు పద అని అంటాడు. పర్వాలేదు బావా, ఇప్పుడు కొంచెం తగ్గిందిలే అని అంటుంది. వాళ్ళిద్దరినీ స్వాతి కోపంగా చూస్తుంటుంది. కనకంకి కూడా వాళ్ళని అలా చూస్తుంటే మండిపోతూ ఉంటుంది. నా అల్లుడిని నీ వెంట తిప్పుకుని బాగానే లైన్లో పెట్టావు. ఈ అందం చూసేనా నా కూతురిని కాదన్నావు? కొంచెం మేకప్ వేసుకుంటే నా కూతురు నీ భార్య కంటే చాలా అందంగా ఉంటుంది. కానీ నా కూతురికి నీ భార్యలాగా మగవాడికి వల విసరడం రాదు. కంట్లో నలక పడితేనే అల్లాడిపోతున్నాడు అని మూతి తిప్పుతుంది. శివానీని అలా అనగానే ఆర్యన్ కోపంతో, హే బ్యాడ్ ఆంటీ, ఎందుకు మా అమ్మ మీద అరుస్తున్నావు అని అంటాడు. ఒరే చిన్నోడా, మీరంతా ఏం తింటున్నారా ఇంత అందంగా ఉన్నారు? నువ్వు ఇప్పుడే ఇంత బాగున్నావంటే ఇంక పెద్దవాడివైతే మీ అమ్మ నిన్ను కాపాడుకుంటూ ఉండాలి. అయినా నేను మీ అమ్మని అనలేదు, మీ అత్తని అంటున్నా అని కనకం అంటుంది.
ఆర్యన్ శివానీ దగ్గరికి వెళ్ళి she is my అమ్మ అని అంటాడు. ఆర్యన్ మాటలు సత్యవతికి ఆశ్చర్యంగా అనిపించదు కానీ సుచిత్ర, కనకం, స్వాతి మాత్రం ఆర్యన్ శివానీని అమ్మ అని పిలుస్తుంటే ఆశ్చర్యపోతారు. అమ్మ రా, ఈ బ్యాడ్ ఆంటీతో మనకెందుకు అని లోపలికి తీసుకెళ్తాడు. దేవాన్షి వాడు నీ కొడుకేనా అని కనకం అడుగుతుంది. అవును, వాడికి నేను మమ్మీని అని అంటుంది. మరి వాడేంటి దాన్ని అమ్మ అంటున్నాడు అని అడుగుతుంది. ఒసేయ్ దాన్ని దీన్ని ఏంటే, ఆ అమ్మాయి పేరు శివాని అని సత్యవతి చెప్పి, ఇక్కడ నువ్వు ఆ అమ్మాయిని ఏమన్నా అంటే ముందుగా రియాక్ట్ అయ్యేది వాడే. వాడే కనుక కొంచెం పెద్దవాడే అయ్యుంటే నీ నోట్లో ఉన్న పళ్ళు అన్నీ ఎప్పుడో నేల మీద రాలిపోయిండేవి. అందుకని నోరు అదుపులో పెట్టుకో అని సత్యవతి అంటుంది. సుచిత్ర కూడా ఎందుకు అమ్మ అని పిలుస్తున్నాడో అర్థమవ్వక దేవాన్షిని అడుగుతుంది. వాడికి నేను కన్న తల్లిని, ఒక కన్న తల్లిగా నేనంటే ప్రేమ గౌరవం ఉన్నాయి. శివానీ మీద కూడా వాడికి అంతే ప్రేమ. చిన్నప్పటి నుంచి శివానీని అమ్మ అని పిలవడం అలవాటైపోయింది, అందుకే అలా పిలుస్తున్నాడు అని దేవాన్షి చెప్తుంది. అత్తయ్య ఏంటి అంటున్నారు? నా ఆడపడుచు నీ అల్లుడిని వెంట తిప్పుకుని లైన్లో పెట్టిందా? మరి నీ కూతురు కూడా వాడిని లైన్లో పెట్టడానికి చాలానే ట్రై చేసిందిగా. ఒకవేళ మా అన్నయ్య అక్కడ కాకుండా ఇక్కడికి పెరిగి ఉన్నా కూడా నీ కూతురిని కనీసం కన్నెత్తి కూడా చూసేవాడు కాదు. అప్పుడు కూడా మా అన్నయ్య పెళ్ళిని శివానీకి ఇచ్చే చేసేవాళ్ళం. ఎందుకంటే శివానీ లాంటి అమ్మాయిని పెళ్లి చేసుకోవాలంటే అదృష్టం చేసి ఉండాలి అని కోపంగా అంటుంది. కనకం, నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళు, గొడవ పెట్టుకోవడానికి వచ్చావా అని సత్యవతి అరుస్తుంది. నీ మనవడు మనవరాలికి అన్యాయం జరిగిందని నీ కొడుకుని నిలదీయలేవు, కానీ బయట వాళ్ళని వెనకేసుకొచ్చి నా మీద అరుస్తున్నావా అని కనకం అరుస్తుంది. అయినా రుద్ర నిన్ను పెళ్లి చేసుకోను వెళ్ళిపో అంటేనేగా ఇక్కడికి వచ్చావు. మరి చీకొట్టిన వాడి వెంటపడి మరీ పెళ్లి చేసుకున్నావు. అదేదో నా కొడుకుని చేసుకోవచ్చుగా. నిన్ను మహారాణిలా చూసుకునేవాడు. ఏ నా కొడుకు దగ్గర అందం లేదు, వీడి దగ్గర అందం ఉందనేగా వీడి వెంట పడ్డావు అని అంటుంది. మాటలు మర్యాదగా రానివత్తయ్య, నీకు ఎంత ధైర్యం ఉంటే నా భర్తని నా ముందే వాడు వీడు అంటున్నావు అని దేవాన్షి వేలు చూపిస్తుంది. దేవాన్షి వేలు చూపించి మాట్లాడిందని కోపంతో కనకం తన మీదకి చెయ్యెత్తుతుంది. నా భార్య ఒంటి మీద చెయ్యి పెడితే ఏం చేస్తానో నాకే తెలియదు అని రుద్ర గట్టిగా అరిచేపాటికి అందరూ భయపడిపోతారు. ఒకసారి నా భార్యతో ఆడుకున్నావు, అది తెలిసి కూడా సైలెంట్గా ఉన్నానంటే దానికి కారణం మీ అమ్మగారు, మా మామయ్య. పోనీలే గొడవలు ఎందుకులే అని వదిలేశాను. కానీ మీరు చేసిన దానికి కొంచెం కూడా బాధపడకుండా మళ్ళీ నా భార్య మీదకి చెయ్యెత్తారు అని రుద్ర అంటాడు.
రుద్ర ఏం మాట్లాడుతున్నాడో ఎవరికీ అర్థం కాదు. ఏంటి రుద్ర, ఏం మాట్లాడుతున్నావు అని తడబడుతూ అడుగుతుంది. ఏం చేశారో మీకు గుర్తులేదా? ఏమనుకున్నారు నా గురించి? నా భార్యకి ఏం జరిగిందో కనిపెట్టలేనంత మూర్ఖుడిని అనుకున్నారా? ఆ పని చేసింది మీరే అని ఎప్పుడో కనిపెట్టాను. చెప్పానుగా నేను సైలెంట్గా ఉండడానికి కారణం ఏంటో. వాళ్ళకి నువ్వు ఇలాంటి దానివని తెలిస్తే తట్టుకోలేరని చెప్పలేదు అని రుద్ర అంటాడు. బావా ఏమైంది? నువ్వు ఏం మాట్లాడుతున్నావో నాకు అర్థం కావట్లేదు అని దేవాన్షి అడుగుతుంది. అమ్మ దేవాన్షి, కడుపుతో ఉన్నప్పుడు నీ గర్భసంచి చాలా వీక్గా ఉందని డాక్టర్స్ చెప్పారుగా. దానికి కారణం ఎవరో కాదు, మీ అత్తయ్య. నువ్వు రుద్రని పెళ్లి చేసుకున్నా నీకు పిల్లలు పుట్టకూడదని నీ గర్భసంచి వీక్ అవ్వడానికి నీకు తెలియకుండానే ట్యాబ్లెట్స్ ఇచ్చింది. దేవుడి దయ వల్ల నీకు ఏమీ కాకముందే రుద్ర నిన్ను ఇక్కడి నుంచి తీసుకెళ్ళిపోయాడు అని సుచిత్ర చెబుతుంది. ఆ మాట వినగానే ఒక్కసారిగా దేవాన్షి తల తిరిగిపోతుంది. సత్యవతి అయితే అలాగే కూలబడిపోతుంది. అభి కోపంతో వాళ్ళ అత్త మీదకి చెయ్యెత్తి వెంటనే తన తల్లిదండ్రుల పెంపకం గుర్తు రాగానే చెయ్యి కిందకి దించేసి, ఇలాంటి వాళ్లకు మా నాన్న ప్రతి నెల డబ్బులు పంపిస్తున్నారా అని, అయినా దానిని అలా చేయాలని నీకు ఎలా అనిపించింది? పాపం కడుపులో ఉన్న బిడ్డ ఏమవుతుందో, దేవాన్షికి ఏమవుతుందోనని బావ ఎంత నరకం అనుభవించాడో. మా ఇంట్లో వాళ్ళకి తెలియకుండా తనలో తానే కుమిలిపోయాడు. దీనంతటికీ కారణం నువ్వని నాన్నకి తెలియాలి. నిన్ను ఏం చేస్తాడో చూడు అని అభి కోపంగా అరుస్తాడు. దేవాన్షి సుచిత్ర వైపు చూసి, ఇదంతా నీకు ముందే తెలుసా పిన్ని అని అడుగుతుంది. నాకు ముందే కనుక తెలిసి ఉంటే నీకు ఇలాంటి పరిస్థితి రానిచ్చేదాన్ని కాదు తల్లి. రుద్ర ద్వారానే ఈ విషయం నాకు తెలిసింది అని సుచిత్ర అంటుంది. అయినా అందరూ మా అమ్మ మీద నిందలు వేస్తున్నారు, ఇదంతా మా అమ్మ చేసిందని సాక్ష్యం ఏంటి అని స్వాతి అడుగుతుంది. నేను కనుక ఆ సాక్ష్యాన్ని మీకు చూపిస్తే మీ మెదడులో ఉన్న నరాలు తెగిపోతాయి. ఏంటి మరి సాక్ష్యం ఈ ఊరిలోనే ఉంది, మమతా హాస్పిటల్కి వెళ్దామా అని రుద్ర అంటాడు. మమతా హాస్పిటల్ అనగానే తల్లి కూతుర్లకి చెమటలు పట్టడం స్టార్ట్ అవుతాయి. దేవాన్షి, ఒకసారి ఇక్కడ ఉన్నప్పుడు నీకు హెల్త్ బాగోలేదని సూర్య నీకు ట్యాబ్లెట్స్ తెచ్చి ఇచ్చాడుగా. అప్పుడే మీ అత్తయ్య ఆ ట్యాబ్లెట్స్ని మార్చేసి నీకు పిల్లలు పుట్టకుండా నీ గర్భసంచి పాడయ్యేలాగా ట్యాబ్లెట్స్ని మార్చింది. అభి వాళ్ళు హనీమూన్కి వెళ్ళిన రోజు శివాని నీ బ్యాగ్ ఇమ్మని అడిగింది. అందులో నీ వస్తువులు ఏమైనా ఉన్నాయేమో చెక్ చేసి ఇద్దామని చూస్తే ఆ ట్యాబ్లెట్స్ కవర్ కనిపించింది.
అప్పటికే సరళ ఆంటీ ఎవరో కావాలని ఇలా చేశారు అని చెప్పడంతో ఆ కవర్ చూసి అనుమానం వచ్చి సుచిత్ర అత్తయ్య హెల్ప్ తీసుకుని కనుక్కున్నాను. అత్తయ్య ఆ డాక్టర్ దగ్గరికి వెళ్ళి బెదిరిస్తే నిజం చెప్పాడు అని రుద్ర అంటాడు. సత్యవతి వెంటనే పైకి లేచి అది ఆ రోజు బిడ్డని కనడానికి ఎంత నరకం అనుభవించిందో నా కళ్ళతో నేను చూశాను. దానికి కారణం నువ్వని తెలిసాక ఇంకా ఏ ధైర్యంతో ఈ గుమ్మంలో నిలబడ్డావు అని బయటికి గెంటేస్తుంది. సత్యవతి అలా చేయడంతో కనకం, స్వాతి ఇద్దరు కోపంతో ఊగిపోతుంటారు. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ ఎపిసోడ్స్ కోసం మీరు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. స్టోరీ కనుక మీకు నచ్చితే కామెంట్ చేయండి. Thank you.